హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగులో Vasantha Navratrulu, వీటిని Chaitra Navratrulu అని కూడా అంటారండి. ఈ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మనము ఇంకా నవరాత్రుల్లో అమ్మను ఏ ఏ విధాలుగా ఆరాధించాలి అనే వీడియోలు కూడా త్వరలోనే నేను పోస్ట్ చేస్తానండి. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి. ముందుగా మనకు ఈ నవరాత్రుల్లో ఎవరిని ఆరాధిస్తాము ఈ వసంత నవరాత్రుల్లో అంటే మనము లలితాదేవిని ఆరాధిస్తామండి. అలాగే ఈ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయి రెండు వేల ఇరవై నాలుగులో అంటే తొమ్మిదవ తేదీ అండి, ఏప్రిల్ తొమ్మిది మంగళవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగాది రోజునైతే ప్రారంభమయ్యి పదిహేడు బుధవారం ఏప్రిల్ అండి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజుతో ముగుస్తాయి అన్నమాట. అంటే మనకి తొమ్మిదవ తేదీన ప్రారంభమై పదిహేడవ తేదీన ముగుస్తాయండి. ఈ నవరాత్రులు ఎవరైతే సరే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యే వాళ్ళైనా, లేదు అంటే భార్యాభర్తల మధ్య ఏవైనా గొడవలు చికాకులు ఉన్న వాళ్ళైనా, ఇంట్లో ఏదైనా సరే మనశ్శాంతి లేకపోవడం, ఇలా పిల్లల ఉద్యోగాల కోసం లేదా పిల్లల చదువుల కోసమైనా దేనికోసమైనా అండి, సొంత ఇంటి కోసమైనా సరే మీరు మీ తీరని కోరికలని ఒక దీక్షగా అమ్మ ముందు సంకల్పాన్ని చెప్పుకొని ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు చేసి చూడండి. అమ్మ అనుగ్రహం తప్పకుండా మన మీద ఉంటుందన్నమాట. ఈ నవరాత్రుల్లో ఇంకా అమ్మని ప్రసన్నం చేసుకోవడానికి ఏ ఏ విధాలుగా అమ్మని ఆరాధించాలి అనే ప్రతి వీడియోని కూడా నేను మీకు పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఈ నవరాత్రులు మనం ఎలా ప్రారంభించాలి అంటే మీకు కలశం ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే యథావిధిగా మామూలుగా కూడా చేసుకోవచ్చండి. మీరు దీక్షగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తొమ్మిది రోజులు తప్పకుండా తలస్నానాన్ని ఆచరించి మనము భూశయనం చేస్తూ మాంసాహారం తినకుండా ఎవరిని దూషించకుండా మనసులో అమ్మని ప్రతినిత్యం ఓం శ్రీ మాత్రే నమః అనే నామాన్ని స్మరించుకుంటూ చేసుకోవాలండి. అలాగే మీరు ప్రతిరోజు కూడా లలితా సహస్రనామాలు ఈ తొమ్మిది రోజులు పారాయణ చేయడం కానీ, లేదు అంటే చదవడానికి రాని వాళ్ళు ఫోన్లో ప్లే చేసుకొని వినడం కానీ చేయండి. అమ్మను ప్రతిరోజు కుంకుమార్చనతో పూజించుకోండి, లేదు అంటే ఎర్రటి పుష్పాలతో అయినా అర్చించుకోండి. మనము లలితాదేవి అష్టోత్తరాలు చదువుకునేటప్పుడు ఎర్రటి పుష్పాలు కానీ లేదా కుంకుమతో కానీ ప్రతిరోజు పూజ చేసుకుంటే చాలా మంచిదండి.
ఇక
అమ్మకు నైవేద్యంగా ఏమి సమర్పించాలి అంటే మీరు బెల్లమన్నాన్నైనా సమర్పించవచ్చండి, లేదు అంటే బెల్లం పాయసం ఉంటుంది కదండి, ఆవు పాలతో వండిన బెల్లం పాయసాన్నైనా సమర్పించవచ్చు.
ఇంకా మీరు అమ్మకు పండ్లనైనా సమర్పించవచ్చండి, ఇవేవి చేయడం కుదరని వాళ్ళు. అలాగే మీరు పూజ ఉదయం కానీ లేదు అంటే సాయంత్రం కానీ మీకు కుదిరిన సమయంలో చేసుకోవచ్చండి. ఇంకా మీకు కుదిరితే రెండు పూటలా కూడా చేసుకోవచ్చు. అలాగే మీరు ఉదయం సాయంత్రం రెండు పూటలా కూడా లలితాదేవి సహస్రనామాలు చదువుకోవడం అనేది ఈ నవరాత్రుల్లో అత్యుత్తమమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నవరాత్రుల్లో అమ్మని ఎలా ఆరాధించాలి అనే విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు.